ముఖ్యంగా నా పేరు రాంప్రసాద్ రెడ్డి, మీ పక్క జిల్లా అన్నమయ్య జిల్లా వాసిని. రాయచోటి శాసనసభ్యుడిగా మొట్టమొదటిగా ఎమ్మెల్యేగా గెలిచిన నన్ను చంద్రబాబు నాయుడు గారు ఏరుకోరి రెండు జిల్లాలకు, ఉమ్మడి కడప జిల్లా అలాగే చిత్తూరు జిల్లాలో 24 మంది శాసనసభ్యులు ఉంటే ఆయన ముఖ్యమంత్రిగా ఏకైక ఎమ్మెల్యేగా మినిస్టర్గా చేసిన చంద్రబాబు నాయుడు గారికి నా తరపున, మీ తరపున, అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చాలా గర్వంగా ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఎక్కడైతే 9 సార్లు ఎమ్మెల్యేలు గెలిచారో అదే జిల్లా నుంచి నేను ఈ డిస్ట్రిక్ట్ రివ్యూలో మీటింగ్లో పాల్గొనడం కూడా నా పూర్వజన్మ సుకృతం. ముఖ్యంగా అధికారులు చాలామంది ఉన్నారు. నాకు రాజకీయం ఏం కొత్త కాదు. మా తండ్రి గారు 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు, మా సోదరులు 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. నా వయసు 42 సంవత్సరాలు. నేను సుమారు 32 సంవత్సరాల నుంచి రాజకీయం చూస్తూనే ఉన్నాం. ఈ రివ్యూ మీటింగ్స్ గురించి చాలామంది నా సహచర ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీ గారు అయితేనేమి, మా సోదరుడు ఎమ్మెల్సీ గారు ఇక్కడ చర్చించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అధికారులకు మాకు ఏ విధమైన మనస్పర్ధలు ఉండవు. ఎందుకంటే అధికారులకు అలాగే ప్రజలకు వారధిగా ఉండేవాళ్ళమే మేము రాజకీయ నాయకులు. కాబట్టి ఇప్పుడు ప్రోటోకాల్ విషయం అనుకోండి, ఏవైనా సిఫార్సుల విషయంలో అయితే మేము ఒకటే చెప్తున్నాం, మేము ప్రజల కోసం పనిచేస్తున్నాం. మేము కూడా లక్షలాది మంది ప్రజల యొక్క వాళ్ళ మనసులు గెలిచి ఈరోజు ఎమ్మెల్యేలుగా మంత్రులుగా అవడం జరిగింది. కాబట్టి దయచేసి మా మాటలకు విలువ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. గత ప్రభుత్వాలలాగా కత్తిని గొంతు మీద పెట్టి పని చేయించే ప్రభుత్వం ఇది కాదు. మేము ఒక నాయకుడు ఎవరైతే డిసిప్లిన్కి మారిపోయారో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎమ్మెల్యేలుగా మంత్రులుగా పనిచేస్తున్నాం. కాబట్టి మాకు ఈ ప్రజాస్వామ్యంపై అలాగే బ్యూరోక్రసీపై విపరీతమైన నమ్మకం ఉంది. ఇప్పుడు మీరే చూస్తున్నారు, 6 నెలలైంది ప్రభుత్వం ఏర్పాటయ్యి. ఎక్కడైనా ఎఫ్ఐఆర్ ఓపెన్ చేయండి, ఎక్కడైనా అధికారులపై దాడి జరిగాయా, ఎక్కడన్నా ఏ విధంగా అవాంఛనీయ సంఘటనలు జరిగాయని మేము అడుగుతున్నాం. ఇది ఫ్రెండ్లీ ప్రభుత్వం అని మేము ఫస్ట్లోనే చెప్పాం. ముఖ్యంగా భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో దక్కని గౌరవం ఈ రాష్ట్రానికే దక్కింది. కూటమి ప్రభుత్వం ఇంత అత్యధిక స్ట్రైక్ రేట్తో ఇన్ని సీట్లు సంపాదించిందంటే దానిలో ముఖ్య భూమికి మీది కూడా ఉందని గర్వంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే అధికారులందరూ పార్టీలతో సంబంధం లేకుండా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి మీద నమ్మకంతో మాకింత స్ట్రైక్ ఇచ్చి మీ స్థానాలు కైవసం చేసుకునే దానికి ఇచ్చారు. ఇప్పుడు మనందరం ముందర ఉండే లక్ష్యం ఒకటే, గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని కుక్కలు చెప్పిన ఇస్తరాగా చేసిన ఆ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత పెద్దలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుందని ప్రజలు చాలా విశ్వాసంతో ఉన్నారు. ముఖ్యంగా ఇప్పటికే సుమారుగా 10% టైం వెళ్ళిపోయింది, మీ అందరికీ తెలుసు. 6 నెలలు అంటే చిన్న టైం కాదు. మేము కూడా ఎవరైతే మా సోదరులంతా మీ మీద చెప్పారో నేను కూడా ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే మేము ప్రెషర్ పెడుతూనే ఉన్నాం. మీరు ఈ 6 నెలల్లోనే మేమే చూసాం, వందలాది మంది సిఫార్సులు ఇచ్చినాం, లెటర్ ప్యాడ్లు ఇచ్చినాం, ఎందరికో సహాయం చేసినాం. గత ప్రభుత్వాల్లో ఒకరెవరన్నా ట్రాన్స్ఫర్లు కావాలనుకుంటే లక్ష లక్షల లెక్కలు తీసుకొని ట్రాన్స్ఫర్లు ఇస్తే, ఈ ప్రభుత్వంలో వందలాది మంది రాష్ట్రంలో సంబంధించిన ఆఫీసర్లు, ఎమ్మెల్యేలు అయితేనే మంత్రులుగా మా దగ్గరకు వస్తే మేము సంతోషంగా మీ వల్లే మేము ఎలక్ట్ అయినా, మీ వల్లే ప్రభుత్వం వచ్చిందని చెప్పి సంతోషంగా మీ అందరికీ లెటర్లు ఇవ్వడం, పోస్టింగ్లు ఇప్పించే దాంట్లో కూడా మా పాత్ర ఉంది. మీకేదన్నా మీరు పనిచేస్తున్న వ్యవస్థలు ఏదైనా సమస్యలు వస్తే మా దృష్టికి తీసుకొని రండి. సెక్రటేరియట్ లెవెల్ నుంచి కలెక్టర్ లెవెల్ వరకు హెల్ప్ చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం తప్పక మాకు మీ మీద ఏం విద్వేషం లేదు. దయచేసి సిఫార్సులు అనే విషయానికి మీకు అందరికీ తెలుసు, కాన్స్టిట్యూషన్లో రాజ్యాంగంలో ఒకటి ఉందండి, ప్రజాస్వామ్య వ్యవస్థ భారతదేశంలో ఎక్కడ ఇంత స్వేచ్ఛ ఉండదు. మీరు మీ కుర్చీలో కూర్చొని పనిచేసేదానికి ఏవే ఫెసిలిటీస్ కావాలో ఈ ప్రజలు తరపున ఎన్నుకున్న మేము కూడా మీకు ఆ గౌరవాన్ని ఇస్తున్నాం. కాబట్టి దయచేసి మా సిఫార్సులను, మా మాటలను పట్టించుకునే పరిస్థితులకు మీరు రావాలా. ఈ 6 నెలలు, రేపు 12వ తారీఖు 6 నెలలు అయిపోతుంది. మేము కేవలం మీ దగ్గర వచ్చి తలూపేదానికి సరిపోదు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేయాలనుకుంటే స్కూల్లో పనిచేసే స్టూడెంట్ కంటే మా మీద ఎక్కువ ప్రోగ్రెస్ రిపోర్ట్లు వస్తాయి. సార్ ప్రతి ఒక్క వారం రివ్యూ చేస్తాడు, ఏ మంత్రి ఏం చేస్తున్నాడు, ఏ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, ఏ ఎమ్మెల్సీ ఏం చేస్తున్నారు. ముఖ్యమంత్రి అనగానే ఏదో లోపల రూమ్లో కూర్చొని ఎవరు సెక్యూరిటీ అలో చేసే కాలాలు పోయినాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కలవాలంటే ఒక ఎమ్మెల్యేని మంత్రిని కలిసినట్టే విజయవాడకు పోతే విత్ ఇన్ 10 hours appointment దొరుకుతుంది. సార్ ప్రజా దర్బార్లో కావాలంటే కలిసే పరిస్థితి వచ్చింది. కాబట్టి మేము ఇక్కడ చేయలేని సమస్యలు అక్కడికి వెళ్తున్నాయి. ఇక్కడి నుంచి లెటర్లు రాస్తున్నారు, ఇక్కడి నుంచి మెయిల్ చేస్తున్నారు. నేను చూస్తున్నా, స్పోర్ట్స్ చూస్తున్నా, యువజన శాఖ చూస్తున్నా, 4 పోర్ట్ఫోలియోలు ఉంటే రోజుకు 50 గ్రీవెన్స్లు వస్తున్నాయి. కొంచెం ఒక 2 నిమిషాలు దాటితే సీఎం గారు వాట్సాప్ మెసేజ్ వచ్చే పరిస్థితిలో ఉన్నామంటే టెక్నాలజీ చాలా పెరిగిపోయింది. అధికారులు ఏదైనా చేయలేకపోతే మేమేదో మీటింగ్లో ఉన్నామని మీకు అజమాయిషి చెలాయించడం లేదు. మాకు వస్తున్న ప్రెషర్స్ కూడా అలాగే ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈరోజు ఫస్ట్ మీటింగే కలెక్టర్ గారి నేతృత్వంలో జరుగుతూ ఉంది. మీరు అందరూ వచ్చారు. 4 గంటలు ఆరోగ్యకరంగా ఈ మీటింగ్ అంతా జరిపాం. దయచేసి నెక్స్ట్ మీటింగ్ ఏదైతే రివ్యూ మీటింగ్ ఉంటుందో ఆ రివ్యూ మీటింగ్ లోపల స్థానికంగా ఉన్న హెచ్ఓడిస్ అయితే మీ కింద పనిచేస్తున్న అధికారులందరికీ మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి, ఎలాగ పనిచేయాలా, ఏ విధంగా ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొని రావాలా. ఇప్పుడు కలెక్టర్ గారు మంచివాళ్ళని ఎందుకు ఒకరెందుకు చెప్తాం, మాకేం ముఖస్తుతికి చెప్పడం లేదు కదా, ఎవరు అడిగినా చెప్తారు కలెక్టర్ గారు మంచి, ఆయన మంచి చేస్తాడు కాబట్టి ఆయన మంచి అంటున్నాం తప్పక వేరే ఉద్దేశం అధికారులను హింసించేది అలాగే వాళ్ళపైన చెడ్డగా అపవాదులు వేసే బాధ్యత మాకు లేదు. ఈ ప్రభుత్వం మీలాంటి వాళ్ళ యొక్క కృషి వల్లే అధికారంలోకి రావడం జరిగింది కాబట్టి ముఖ్యంగా ఈ చిత్తూరు జిల్లాకు మిగతా జిల్లాలతో కంపారిజన్ ఉంది. ఎందుకంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులు ఈ జిల్లాకు ఎమ్మెల్యేగా ఇక్కడి నుంచి గెలిచారు, ఆయన ఇక్కడి నుంచి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. కాబట్టి రాబోయే కాలంలో ఈ జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులు అయితేనే, మా పార్టీ కార్యకర్తలు అయితేనే, సామాన్య ప్రజల తరఫున ఏ అధికారి మీద ఎటువంటి ఏమంటారు కంప్లైంట్స్ రాకుండా చూసుకునే బాధ్యత మీకు ఉందని తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ మీటింగ్లో నేను ఒకటే చెప్పదలుచుకున్నా అండి, ఈ రాష్ట్రంలో కాదు మన రాయలసీమలో అన్నమయ్య జిల్లా అయితేనే, చిత్తూరు జిల్లా అయితేనే ఇక్కడ ఒక పెద్ద బర్నింగ్ ఇష్యూ ఉంది, రెవెన్యూ ఇష్యూ అనేది. అది ఒక వ్యాస్ట్ సబ్జెక్టు. ముఖ్యంగా మేము పొలిటీషియన్స్ ఎవరైనా సీఎం గారి దగ్గర నుంచి కింద ఎమ్మెల్యేల వరకు ఎక్కడ పెళ్లిళ్ళకు పోయినా చావులకు పోయినా కూడా అర్జీలు తీసుకొని వస్తున్నారు. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో జరిగిన ఇన్ని రెవెన్యూ ట్యాంపరింగ్లు అయితేనేం, అధికారికంగా దుర్వినియోగాలు ఎక్కడా జరగలేదు. కాబట్టి ఇక్కడున్న కలెక్టర్ ద్వారా మీకు ఒకటే తెలియజేసుకుంటున్నాం, మీ కింద పనిచేస్తున్న విఆర్ఓ దగ్గర నుంచి పైన ఆర్డీఓ గారి దగ్గర వరకు మీరు కూడా సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలా. ఒక్కొక్కరు రెవెన్యూ పరంగా ఏమైనా సమస్యలు వస్తే ఒక్కొక్క ఆఫీసర్ వారానికి ఒక సమస్య తీర్చినా కూడా వచ్చే 2-3 సంవత్సరాలు ఈ జిల్లాలో ఉన్న ఏవైతే పేద రైతుల యొక్క సమస్యలు రెవెన్యూ పరంగా ఉన్నాయో అవన్నీ తీర్చేదానికి మనకు వెసులుబాటు వస్తుంది. కాబట్టి దయచేసి ఇలాంటి కార్యక్రమాలన్నీ మీరు అందరూ ప్రోత్సహించాలా, అందరూ కలిసికట్టుగా పనిచేసుకునేదానికి సిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాం. చాలా శాఖలపై మా ఎమ్మెల్సీలు అయితేనే, ఎమ్మెల్యే గారు అయితేనే, ఎంపీ గారు అయితేనే మాట్లాడడం జరిగింది. దాంట్లో హెల్త్ అనే విషయం అనేది మీ అందరికీ తెలుసు, ముఖ్యం. ఆరోగ్యం లేనిది ఏముండదు. ముఖ్యంగా ఆరోగ్య శాఖ, అలాగే స్కూల్కి సంబంధించింది. రోడ్స్ విషయానికి వస్తే గత 5 సంవత్సరాల్లో ఎక్కడ ఒక మట్టి గోళ మట్టి పోసి పాపాన పోకపోతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వస్తారంటే పార్ట్ హోల్స్ బిల్డింగ్ అని చెప్పి నియోజకవర్గానికి 6 కోట్ల నుంచి 10 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే సిమెంట్ రోడ్ల విషయానికి వస్తే ఎన్ఆర్జీఎస్ కింద ఎక్కడ ఏ గ్రామ సీమలోకి వెళ్ళినా కూడా ఈరోజు రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉంది. అది కూడా మీ యొక్క సహాయ సహకారాలతోనే ఈరోజు క్వాలిటీలో నెంబర్ 1గా రోడ్ చేస్తామని చెప్పి ఎక్కడ చూసినా పేపర్లలో కూడా మీడియాలో కూడా ఇప్పుడు వేస్తున్న రోడ్డు అయితే ఎప్పుడు 5 సంవత్సరాల వాళ్ళు టచ్ కూడా చేయలేదని చెప్పుకుంటున్నారు. అలాగే ముఖ్యంగా అగ్రికల్చర్ మనది రైతు రాష్ట్రము. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఒకటే చెప్తుంటారు, ఏ ప్రాంతానికి ఏ విధమైన వెసులుబాటు ఇస్తే, ఏ ప్రాంతంలో హార్టికల్చర్ కావాలి, ఏ ప్రాంతంలో అగ్రికల్చర్ కావాలి, ఏ ప్రాంతంలో సిరికల్చర్ని డెవలప్ చేస్తే మంచి జరుగుతుందో ఆ కార్యక్రమాలు ప్రోత్సహించాలని చెప్పి ఆయన క్యాబినెట్ మీటింగ్లో అయితేనేమి అలాగే అసెంబ్లీలో చెప్తా ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ శాఖలపైన అన్ని దానిపైన మీరు మీ కింద పనిచేస్తున్న వాళ్ళతో చర్చించండి. తప్పకుండా ఎవరైతే ఈ జిల్లాలో మమ్మల్ని గెలిపించారో, ఈ జిల్లాలో నన్ను మంత్రిగా, ఇన్ఛార్జ్ మంత్రిగా, అలాగే కలెక్టర్ గారు అయితేనే మా సహచర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు మీతో 4.5 సంవత్సరం పనిచేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ సహాయ సహకారాలు మాకు కావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.